Sherilingampally Karthika మాసం సందర్భంగా కొండాపూర్ డివిజన్కు చెందిన కాపు మున్నూరు కాపు సంఘం వారి కుటుంబ సభ్యులతో కలిసి కార్తీక మాస వనభోజన మహోత్సవాన్ని కొండాపూర్ డివిజన్ పరిధిలోని కొండాపూర్ ఎనిమిదో బెటాలియన్ భిక్షపతి ఫంక్షన్ హాల్లో ఆదివారం రోజున ఘనంగా నిర్వహించారు. మహిళలు పిల్లలకి సరదాగా క్రీడలు, ఆటపాటల కార్యక్రమంతో విశేషంగా అలరించారు. అనంతరం వారికి బహుమతులను అందించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కాపు నాయకులు, ప్రముఖ బిల్డర్, సంఘ సేవకులు మిరియాల రాఘవరావు, వారి తనయుడు ప్రీతం కుమార్లు హాజరయ్యారు. వారిని సంఘం కార్యవర్గ సభ్యులు శాల్వాతో సత్కరించి పుష్పగుచ్చాలను అందించారు. అనంతరం మిరియాల రాఘవరావు మాట్లాడుతూ, ముఖ్యంగా మున్నూరు కాపువారు వారి పిల్లలకు మంచి విద్యను అందించాలని, విద్యతోనే ఉజ్వలమైన భవిష్యత్తు ఉంటుందని, కాబట్టి విద్యకి తొలి ప్రాధాన్యతను ఇవ్వాలి అని ఆయన అన్నారు. అలాగే సంఘానికి చెందిన కుటుంబ సభ్యులు సంఘటితంగా ఏర్పడి నేడు నాలుగవ సంవత్సరం కాపు మున్నూరు కాపు వనభోజన మహోత్సవాన్ని నిర్వహించడం సంతోషంగా ఉందని, ఈ కార్యక్రమం దిగ్విజయంగా నడిపించిన సభ్యులను ఆయన ప్రత్యేకంగా అభినందించారు. ఈ కార్యక్రమంలో ఆకుల లలిత, మాజీ ఎమ్మెల్సీ, మాజీ కార్పొరేటర్ నీలం రవీందర్ ముదిరాజ్లతో పాటుగా కాపు మున్నూరు కాపు సంఘం ప్రతినిధులు, మహిళా ప్రతినిధులు పాల్గొన్నారు.
కొండాపూర్లో కాపు సంఘం వాళ్ళు కార్తీక మాస వన సమారాధన జరగటం నిజం కూడా అదృష్టం. ఈ కార్తీక మాసంలో ఆ శివుడి యొక్క ఆశీస్సులు ఈ చుట్టుపక్కల ఉన్న కాపులందరికీ కూడా ఆశీస్సులు అందుతాయని, అట్లాగే ఒక యూనిట్గా ఉండి ఇక్కడున్న కాపు సంఘంలో సంఘం ఏర్పరచుకుని ఒకరికొకరికి ఒకరికి తోడ్పాటుగా అభివృద్ధిలోకి నడవాలని ముందుగా నేను చెప్పేది ఏంటంటే, ఇక్కడ అమ్మలకి తల్లులకి ముఖ్యంగా పిల్లల్ని బాగా చదివించండి. మంచి సమాజంలో ఒక వ్యక్తిగా మన సమాజానికి అందిస్తే మనకు తృప్తి, మనకు గౌరవం కలుగుతుంది. అట్లాగే పెద్ద మగవాళ్ళు కూడా సంపాదన మీద మనకు దృష్టి పెట్టాలి. కాపుల యొక్క వ్యవసాయదారులు ఇప్పుడు ఆర్థికంగా బలంగా ఉంటేనే సమాజంలో మనకు ఒక పేరు, ఒక గుర్తింపు వస్తుంది. ఎవరైనా సంపాదిస్తే ఎలా సంపాదించావని అడగరు. ఆయన ఒక తెలివివంతుడిగా, సంపాదన పరుడుగా అభివర్ణిస్తారు. కానీ మనం అలా కాకుండా ఒకరికొకరు తోడ్పాటుగా ఉండి నలుగురు కలిసి ఏదైనా బిజినెస్ చేసుకోవటము, లేకపోతే మంచి ఉద్యోగం సంపాదించడము, పిల్లలకి మంచి స్థానం కల్పించడం కూడా మన ఉద్దేశం. ముందుకి ఆర్థికంగా బలంగా ఉంటేనే రేపు రాజకీయంగా కానీ వ్యాపార రీత్యా కానీ ఏ అనేక విధాలుగా కూడా మనకు తోడ్పాటు అవుతుంది. అది మీరందరూ కూడా ఇక్కడున్న కాపు సంఘం వ్యక్తులందరూ కూడా, బంధువులందరూ కూడా దాన్ని ఆచరిస్తారని, అందరూ కలిసికట్టుగా ఉండాలి, ఒకే తాటి మీద ఉండాలి. దాని అందరికీ మనకి ఆ శివుడి ఆశీస్సులు దొరుకుతాయి. మున్ముందు అందరూ కూడా బాగుండాలని ఆశిస్తూ వనభోజనాలు సక్సెస్ చేసిన కమిటీ మెంబర్స్ శివ కానీ, మన వెంకటేశ్వర కానీ, మన రమణ గారు రమణ గారు కానీ, నాయుడు గారు కానీ, నాయుడు గారు మా తమ్ముడు నాయుడు గారు ఎంతో కష్టపడతారు. రియల్గా కూడా ఇక్కడ అందరికీ తోడ్పాటుగా ఉండాలి. మీ అందరు బృందం అందరూ కూడా దీన్ని సక్సెస్ చేసినందుకు విజయమ్మ గారు కానీ, వారి బృందం చంద్రమౌళి గారు, వెంకటేశ్వర గారు అందరూ కూడా ఈ దీన్ని సక్సెస్ చేశారు. చాలా సంతోషం. అందరూ కూడా మున్ముందు అందరూ బాగుండాలని తెలుసు.